సార్.
ఓకేనా? నిన్న ఆదిలాబాద్ పార్లమెంటు సభ్యులు గోడం నగేష్ గారు, ఆదిలాబాదు నియోజకవర్గ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు ప్రెస్ మీట్ పెడుతూ ఆదిలాబాద్ అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రి జోగురామన్న గారి పైన ఆరోపణలు చేయడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. జోగురామన్న గారు నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచి ఒకసారి మంత్రిగా ఉన్న తర్వాత ఆదిలాబాద్ ప్రాంతానికి ఏమి చేశావు అని చెప్పి ప్రశ్నించారు. ఆదిలాబాద్ నియోజకవర్గంలో మీరు తిరుగుతున్నటువంటి రోడ్లన్నీ కూడా ప్రతి మారుమూల గ్రామంలో నీటి సౌకర్యం కానీ, కల్వర్టులు కానీ, బ్రిడ్జిలు కానీ, ఆదిలాబాద్ పట్టణంలో ఉన్నటువంటి డెవలప్మెంట్ వర్క్స్ అంతా కూడా మాజీ మంత్రి జోగురామన్న గారు చేసిందనేది మీరు మర్చిపోయారా? ఆదిలాబాద్ నియోజకవర్గంలో దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలతోని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి మీరు మర్చిపోయారా? కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉండి మూడు దఫాలుగా పదకొండు సంవత్సరంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నా కూడా ఆదిలాబాద్ ప్రాంతానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందేమిటి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీరిద్దరు తెచ్చిందేమిటి, అది చెప్పకుండా జోగురామన్న గారు ఏం చేశారు, జోమ జోగురామన్న గారు ఏం డెవలప్మెంట్ చేశారని చెప్పి ప్రశ్నిస్తున్నారు. కనీసం స్పృహ లేకుండా మాట్లాడుతున్నారు మీరిద్దరు కూడా. నాలుగు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి మీరు మర్చిపోయారు. ఏమన్నంటే పాయల్ శంకర్ గారు, నేను గెలిచిన సంవత్సరం అవుతుంది, నువ్వు గెలిచే ఎమ్మెల్యేగా గెలిచే సంవత్సరం కాదు, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాలుగా అధికారంలో ఉన్నది. మీరేమన్నారు ఏమన్నారు ఎన్నికల ప్రచారంలో? నేను ఆదిలాబాద్ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డా, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డా, ఏ ప్రభుత్వం ఉన్నా తెలంగాణ ప్రాంతంలో మనకు డెవలప్మెంట్కు నిధులు ఇవ్వకపోతే కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి మీరు మాట ఇచ్చారా లేదా? మరి ఈ మీరు గెలిచిన ఈ సంవత్సర కాలంలో ఏ ఒక్క పని చేశారో చెప్పండి. ఈ ఒక్క సంవత్సర కాలంలో ఎంపీ నగేష్ గారు కానీ, ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు కానీ ఏ ఒక్క పని డెవలప్మెంట్ కోసం ఆదిలాబాద్ నిధులు తీసుకొచ్చారో చెప్పండి. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ సమావేశాల్లో ఆదిలాబాద్కు ఏ ఒక్క రూపాయైనా కేటాయించారా? ఆదిలాబాద్ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏ ఒక్క రూపాయి తీసుకోవడం కోసం మీరు ప్రయత్నం చేశారా? పాయల్ శంకర్ గారు ఇంకోటి అంటున్నారు, జోగురామన్న గారు బీజేపీ పార్టీకి పెరుగుతున్నటువంటి ప్రజాదరణ చూసి ఓర్వలేక అనేక ఆరోపణలు చేస్తున్నారు. సీసీఐ అమ్ముడు పోయిందని ప్రచారం చేస్తున్నాడు. అది ఎప్పుడో పనికిరానటువంటి తుప్పు పట్టినటువంటి పరికరాలను టెండర్ పెడితే ఆ పాత టెండర్ను ఇప్పుడు టెండర్ పెట్టినట్టుగా ఇప్పుడు దాన్ని అమ్ముతున్నట్టుగా ప్రచారం చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు, మీరు ఒక ప్రజాప్రతినిధి, ఒక గౌరవం కలిగిన వ్యక్తి, మీరు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. గతంలో రెండు వేల ఇరవై రెండులో సీసీఐ ప్లాంట్ను అమ్మడానికి ప్రయత్నం జరిగినప్పుడు ఇదే బీఆర్ఎస్ పార్టీ అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు అన్ని కలిసి సీసీఐ సాధన కమిటీ ఏర్పాటు చేసుకొని అనేక ఉద్యమాలు చేసిన తర్వాత ఆ ప్రజా ఉద్యమానికి భయపడి కేంద్ర ప్రభుత్వం ఆ టెండర్ నుంచి వెనక్కి పోయిన పరిస్థితి మర్చిపోయారా? రెండు వేల ఇరవై రెండులో ఈ టెండర్ పెట్టింది, ప్రజా ఉద్యమాన్ని భయపడి వెనక్కి పోయిన మీరు ఇవాళ మరొక్కసారి ఈ టెండర్ పెట్టి మార్చి ఏడు తారీఖు నాడు ఈ టెండరు ఓపెన్ చేయబోతున్నారు. ఇది వాస్తవాన్ని మీరు గమనించాలి. అసలు అక్కడ పనికిరానటువంటి యంత్రాలు ఉన్నాయి. ఆ తుప్పుబట్టిన యంత్రాలు అమ్మడానికి ప్రయత్నం చేస్తే సీసీఐ అమ్మ అమ్ముతున్నారని చెప్పి ప్రచారం చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం సూటిగా, అక్కడ పనికిరానటువంటి యంత్రాలను టెండర్ పెట్టి అమ్మేసిన తర్వాత ఆ భూమిని ఏం చేయదలుచుకున్నారు? కొత్త టెక్నాలజీతోని అదే సీసీఐ స్థలంలో కొత్త పరిశ్రమ ఏర్పాటు చేస్తారా లేదా అని మీరు సూటిగా మీకు సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నాము. ఇంకొక రేణుక సిమెంటు, రేణుక సిమెంటు గతంలో వైఖ గతంలో మీ వైఖరు వేరే రకంగా ఉంది, ఇప్పుడు గొంతు మార్చి మాట్లాడుతున్నారు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం అన్ని అనుమతులు ఇచ్చినా జోగురామన్న గారు ఆయన లాభాల కోసం అక్కడ ఆ ప్రైవేటు వ్యక్తులతోనే లాలూచిపడి ఆ పరిశ్రమను ప్రారంభిస్తలేడని చెప్పి మాట్లాడిన మీరు ఇవాళ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నిన్నటి ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నారు? మేము కేంద్రంలో దానికి ఉన్నటువంటి అటాకాలన్నీ కూడా మేము క్లియర్ చేసినాం, క్లియరెన్స్ ఇప్పించినాం, రేపు తక్షణంగా రేణుకా సిమెంట్ ఫ్యాక్టరీని మేము ఓపెన్ చేయబోతున్నాం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆనాడేమో ఒక మాట మాట్లాడారు, ఈ రోజు ఒక మాట మాట్లాడు మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు మేము క్లియరెన్స్ చేసినాం కాబట్టి పరిశ్రమని ఇప్పుడు ఓపెన్ చేస్తామని మాట్లాడుతున్నారు. ఆ రోజు ఏమన్నారు? కేంద్ర ప్రభుత్వం మొత్తం క్లియరెన్స్ ఇచ్చినా కానీ వీళ్ళు ఈయన లాభం కోసం దీన్ని ఆపుతున్నారని మాట్లాడు మాట్లాడిన మా వ్యక్తులు ఇప్పుడు మేము క్లియరెన్స్ చేసినాం కాబట్టి ఇప్పుడు నడుపుతాను మాట్లాడుతున్నారు. అంటే ఆ రోజు అబద్ధం ఆడినట్టే కదా లెక్క. ఆ రోజు ఏం చేశారు?